Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషరావు ఆదేశాల మేరకు నోబెల్ బహుమతి గ్రహీత, భారతదేశానికి భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఏవో నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, సైన్స్ ఉపాధ్యాయులు జేవిస్వామి, సుధా సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వారు మాట్లాడుతూ విజ్ఞానం వికాసం వికసిత భారతం నేడు జాతీయ సైన్స్ దినోత్సవం అని, పాఠశాల స్థాయి నుండి విద్యార్థుల విజ్ఞాన శాస్త్రం పట్ల ఆసక్తి పెంపొందించడానికి వీలవుతుందని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Happy Science Day. Happy Science Day.